తగ్గేదరా మీ నర్సయ్య తాతతో రప్ప రప్ప రప్ప. ఇక మరి చిన్న మెల్లగా చిన్న మెల్లగా నీ దండం పెట్టి పట్నం హైదరాబాద్ ఇచ్చిపెట్టి పల్లెటూళ్ళలో అడుగు పెట్టిండు మీ నర్సయ్య తాత. ఇక పోను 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 చిన్నగా పునుకులాడుకుంటూ పోతే కంచర్ల ఆ మరి కంచర్ల కృష్ణారెడ్డి, కంచర్ల భూపాల్ రెడ్డి సొంత గడ్డ మీద అడుగు పెట్టినుల్లా. ఇక మరి ఎవరి పేరు చెబితే ఆకాశము గంతులేస్తుందో, ఎవరి మాట వింటే భూదేవి కదిలొచ్చి ఆరతిస్తుందో, ఎవరి చరిత చెబితే పంచభూతాలే పరవశిస్తాయో, ప్రజలే మా కుటుంబం అంటూ, ఈ ప్రజలే మా పంచప్రాణమంటూ, ప్రజల కోసము ఏమైనా చేస్తామంటూ, అవసరమైతే ప్రాణమైన ఇస్తామంటూ. ఆ ఇక మరి కంకణం కట్టుకొని నడుం బిగించి నీ దండం పెట్టి ప్రజాసేవలో మునిగి తేలుతుర్రు కంచర్ల అన్నదమ్ములు. ఆ ఇక గిసవంటి చరిత్ర గల మరి ఇవాళ కంచర్ల అన్నదమ్ముల సొంత ఇలాగ మీద నర్సయ్య తాత అడుగు పెట్టిండు. అసలు ఏమనుకుంటారు జనాలు? మరి నిజంగా కూడా కంచర్ల కుటుంబం ఇవాళ ఉరుమడ్ల గ్రామానికి చేసిన సేవ ఏందో గా ముచ్చటే మీకు ఇన చెప్తా, మీరు చూస్తూనే ఉంటుంది. ఆ సారు శనార్థి ఎట్లా ఏంది ఏం కథ? మరి ఒక మాట అయితే విన్నా నేను, గొంతు ఎండిపోయే రోజులల్లా కంచర్ల కుటుంబము గొంతు తడిపింది అన్నారు. రామసక్కని చూడసక్కని ఓ గుడి నిర్మాణం చేసిర్రు అన్నారు. మనపోతే చదువుకునే పోరగాళ్లకు బడిలా సరస్వతి ఒడిలో కూడా ఇలా మీరు ఆ తల్లి ఆ కృపకు పాత్రులై మీరు మరి పోరగాళ్ళ బడికి కూడా మీరు బాగా చేసిరన్న కథ విన్నాం సారు. అసలు నిజమా కాదా? అసలు ఏం నడుస్తుంది? ఉరుమడ్ల కన్న తల్లి లాంటి ఉన్న ఊరు ఉరుమడ్ల నీ సొంత ఇలాకకు ఏం చేసినావు, నీ సేవలేంది?
మరి ఉరుమడ్ల గ్రామం అంటే మా జన్మనిచ్చినటువంటి సొంత గడ్డ. మరి ఈ గడ్డ గడ్డ మీద ప్రేమ, మరి ఈ గడ్డ మీద ఉన్నటువంటి ప్రజల ఆశీస్సులతోటి మరి ఈనాడు అసెంబ్లీ దాకా పోయి వచ్చిన నేను.
ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళ ఆశీస్సులతోటి మరి నేను నల్గొండలో నిలబడ్డా, వీళ్ళందరూ కూడా అక్కడ వచ్చి వాళ్ళ చుట్టాలకో వాళ్ళ ఫ్రెండ్స్కో లేకపోతే వాళ్ళందరినీ కూడా ప్రోత్సహించి మరి ఆ రోజు నేను ఇండిపెండెంట్గా పోటీ చేసినా వచ్చి నా కోసం మద్దతు పలికిండ్రు.
ఉమ్, ఉమ్, ఉమ్,
మళ్ళీ నేను పార్టీ నుంచి పోటీ చేసి ఇరవై ఐదు వేల మేయర్తో గెలిచినాడు కూడా నా కోసం వచ్చి పోటీ పనిచేసిండ్రు.
ఉమ్,
మరి మొన్న కూడా నా కోసం పనిచేసినటువంటి ఈ గడ్డ, మరి ఈ గడ్డ మరి మా ఫాదర్ కాడ నుంచి కూడా మన గ్రామంలో అన్ని సామాజిక వర్గాలకు దగ్గరగా ఉండి అటు యాదవులు కానీ ఇటు గౌడ్స్ కానీ అటు ఎస్సీస్ కానీ తర్వాత అన్ని కులాలకు కూడా దగ్గరగా ఉండి మరి వారికి ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా వాళ్ళకి అండగా నిలబడేటటువంటి ఫ్యామిలీ మా ఫాదర్ కాడ నుంచి కూడా ఉన్నది.
ఉమ్, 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 ఉమ్,
మరి మా ఫాదరు ఈ యొక్క గ్రామంలో తెలుగుదేశం పార్టీ స్థాపించిన ఫౌండర్.
ఉమ్,
మరి ఆనాటి నుంచి కూడా నాకు అప్పుడు నాకు పది సంవత్సరాలు ఉన్నాయి, మా బ్రదర్కి పదమూడు సంవత్సరాలు ఉన్నాయి. దాంతోపాటు నాకు వీళ్ళందరితోటి మరి సమైక్య మన సమన్వయంతో మేము రెగ్యులర్గా ప్రజల మధ్యలోనే ఉండేవాళ్ళం ఇక్కడ.
ఉమ్,
మరి అట్లనే ఊర్లో ఏ సమస్యలు ఉన్నా ఏ ఇబ్బందులు ఉన్నా ఏ ఉన్నా పూర్తి అవగాహన ఉన్నటువంటి సందర్భం.
ఉమ్,
మరి ఆ సందర్భంలో మరి మాకు అవకాశం ఉన్నంత వరకు అభివృద్ధి చేసుకుంటూ వచ్చేది.
ఉమ్,
మరి కొన్ని రోజుల తర్వాత మేము ఎదుగుతున్నటువంటి దశలో మాది పెద్ద గ్రామం, దగ్గర దగ్గర మూడు వేలు మూడు వేల రెండు వందల ఓట్లు, మరి ఎక్కడ తండాలు ఏమి ఉండయి.
ఉమ్, ఉమ్,
మరి పెద్ద గ్రామ పంచాయతీ. మరి ఈ గ్రామ పంచాయతీలో మరి ఒక గుడి ఉండే, అది ఎప్పుడో నాలుగు వందలు ఎనిమిది వందల సంవత్సరాల గుడి, శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయం.
ఉమ్.
మరి ఆలయం చూస్తే దీపాన్ని నోచుకోకుండా శిథిలావస్థలో ఉండి మరి కంప చెట్లు మోల్చినటువంటి పరిస్థితి ఉండే ఊరుమర్లలో.
అరే రే రే, ఆ.
మరి అలాంటి దేవాలయం ఉంటే ఊరికి అరిష్టమని మరి నేను వెంటనే నేను కూడా అందరిలాగానే సర్వసామాన్యమైనటువంటి కుటుంబం లాగానే ఉండి మరి ఆ యొక్క దేవాలయాన్ని నిర్మాణం చేయాలనే ఆలోచన సంకల్పం తీసుకొని మరి మేము స్టార్ట్ చేసుకోవడం జరిగింది.
ఉమ్, ఉమ్,
మరి స్టార్ట్ చేసి చిన్న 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 చిన్నగా ఆ టెంపుల్ని మరి ప్రారంభం చేసుకొని ఆ తర్వాత రాజకీయ కోణంలో మరి మేము అందరం కలిసి ఉన్నటువంటి క్రమంలో వారి అవసరాల కోసం పార్టీ మారిన సందర్భంలో మరి ఇక మారి మా మీదనే దండయాత్రలు మా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నటువంటి క్రమంలో మరి గ్రామస్తులు ఏదైతే దేవాలయం కావాలని కోరుకుంటున్నారో, గ్రామస్తులు ఏదైతే దేవాలయాన్ని కంప్లీట్ చేయాలని కోరుకుంటున్నారో ఆ దశలో ఇంకా సీరియస్గా తీసుకొని రెండు వేల పదిలోనే మరి మూడున్నర కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి మరి రామలింగేశ్వర స్వామి ఆలయాన్ని నిర్మాణం చేసి మరి లక్ష మందితో ప్రతిష్ఠ చేసినటువంటి సందర్భాన్ని మీకు గుర్తు చేస్తున్నా.
ఉమ్, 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 ఉమ్.
ఆ రోజు విజయేంద్ర సరస్వతి కూడా నాలుగున్నర గంటలు వచ్చి ఉన్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా.
వాహ్. ఉమ్,
మరి ఆ తర్వాత ఇక ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా ఊర్లో రోడ్లు కానీ, తర్వాత నీళ్ళ ప్రాబ్లమ్స్ కూడా వచ్చినాయి. ఒకానొక దశలో పెద్ద ఎత్తున ప్రాబ్లమ్స్ వచ్చినాయి.
ఉమ్.
మరి మా గ్రామంలో మరి మహిళలు బిందెలు పట్టుకొని రోడ్డు మీద ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది. అరే ఈ పరిస్థితి మన ఊర్లో ఉంటే ఎట్లా, మరి మనం అందరం అని ఆలోచన చేసి వెంటనే ఈ సమస్య మొత్తానికి పరిష్కారం చేయాలి, అసలు ఏం చేస్తే సమస్య పోతుందని ఆ రోజులలో మేము ఆలోచన చేసి మా స్కూల్లో ఒక బావి ఉంటుంది, పెద్ద బావి ఉంటుంది, పన్నెండు పన్నెండు గోళల బావి.
ఉమ్. ఉమ్.
ఆ బావిని సగం గూడ్చి దాన్ని స్టోరేజ్ ట్యాంక్ చేస్తే ఈ సమస్య పరిష్కారం అవుతుందని ఆలోచన చేసినాం.
ఉహు.
మరి మా అన్న కృష్ణారెడ్డి గారు, నేను మరి మా ఊర్లో అప్పుడు సర్పంచ్గా సుంకర్ యాదగిరి ఉండే, తర్వాత ఎంపీటీసీగా మరి ఆ రోజులలో ఆవుల నరసింహ వీళ్ళు ఉండే.
ఉమ్. ఉమ్.
అప్పుడు ఆలోచన చేసి మరి మనం వెంటనే అప్పటికి చాలా బోర్లు వేసినాం, అసలు పడుతుండేది పడకపోయేది, మళ్ళీ తీరా ఎండాకాలం రాగానే ఎండిపోతుండేది.
ఉమ్. ఉమ్.
అసలు ఈ సమస్య పరిష్కారం కావాలంటే ఏదో ఒకటి చేయాలని ఆ బావిని స్టోరేజ్ ట్యాంక్ చేసుకొని ఆ ట్యాంక్ ఆ స్టోరేజ్ ట్యాంక్కి అక్కడక్కడక్కడ ఉన్నటువంటి నీళ్ళన్నీ అక్కడ ఓపించి తర్వాత కృష్ణా వాటర్ లైన్ కూడా ఇళ్ళకు అప్పుడే టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా రావడం జరిగింది.
ఉమ్.
ఆ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ లైన్ ఇళ్ళకు కలుపుకొని మరి ఈనాటికి కూడా మా ఊర్లో ప్రతి ఇంటికి నీళ్ళ కలెక్షన్ ఇచ్చుకొని ఎక్కడ కూడా నీళ్ళ ప్రాబ్లం లేకుండా చేసుకున్నటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తున్నా. మరి దాంతోపాటు దాంతోపాటు ఇంకొక ఇట్లా మూడు బజార్ మూడు ఏరియాలలో ఇబ్బంది ఉండే, అక్కడ కూడా చింతారెడ్డి మధుసూదన్ రెడ్డి అని అక్కడ కూడా ఒక ట్యాంకు పదిహేను లక్షల రూపాయలతోటి మేమే సొంతంగా నిర్మాణం చేసి అక్కడ సమస్య.
నిజమేనా? ఉమ్. ఉమ్.
మరి ఈ మధ్యలో కూడా ఇంకా సమస్య ఉందంటే మరి ముత్యాలమ్మ గూడు ముత్యాలమ్మ కాలనీ ఏరియాలో కూడా ఒక ట్యాంకు పదిహేను ఇరవై లక్షలతో నిర్మాణం చేసి దాన్ని కూడా వాటర్ కల్పించేసి మా గ్రామంలో నీళ్ళ సమస్య ఉండొద్దని దాన్ని కూడా పరిష్కారం చేసుకున్నాం.
ఉమ్. ఉమ్.
అటు దేవాలయం, ఇటు వాటర్ సమస్య, అటు సీసీ రోడ్లు, దాంతోపాటు మా ఊరు సెంటర్ పాయింట్ కావాలనేది నా యొక్క కోరిక. ఎప్పుడున్నా సెంటర్ పాయింట్ కావాలంటే ఇటున్నటువంటి పది పదిహేను గ్రామాలకు హెడ్ పాయింట్ కావాలంటే మా ఊర్లో ఒక హాస్పిటల్ నిర్మాణం కావాలి అని, హాస్పిటల్ కూడా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మా దగ్గర ఉండి అది శిథిలావస్థలు ఉండి కూలిపోవడానికి కూడా సిద్ధంగా ఉంది.
ఉమ్. ఉమ్.
ఆ యొక్క కూలిపోవడానికి సిద్ధంగా ఉన్నటువంటి హాస్పిటల్ కూడా మా సొంత నిధులతోటే మరి నిర్మాణం చేయాలి. దగ్గర దగ్గర రెండు కోట్ల రూపాయలు అవుతాయి. మరి నిర్మాణం చేయాలని కూడా శంకుస్థాపన చేసి ప్రారంభం చేసి స్లాబ్ కూడా అయింది. మీరు కూడా వీలైతే రేపు పొద్దున ఒకసారి దాన్ని కూడా చూపించవచ్చు.
ఉమ్.
దాన్ని కూడా త్వరలో ఒక మరి రెండు మూడు నెలల్లో దాన్ని కూడా పూర్తి చేసి కొందరు వ్యక్తులు దాని మీద కూడా కంప్లైంట్ చేసి
ఉమ్.
నిర్మాణం కానియకుండా దానికి పర్మిషన్ రాకుండా చేయాలనే ప్రయత్నం చేస్తే కానివ్వండి, ఇంకో రెండు ఇయర్ టూ ఇయర్స్ మా ప్రభుత్వం వచ్చిన తర్వాతనైనా కంప్లీట్ చేసుకొని దాన్ని ప్రాథమిక ఆరో మన ప్రైమరీ హెల్త్ మన పెద్ద ఎత్తున ఒక మండల స్థాయిలో ఎట్లయితే హాస్పిటల్ నిర్మాణం ఉంటుందో ఆ స్థాయిలో ఈ యొక్క దేవాలయ మన హాస్పిటల్ కంప్లీట్ చేయాలనే ఆలోచనతో ఉన్నాం.
ఉమ్.
ఈ మధ్యలో కూడా దాన్ని కంప్లీట్ చేసి అయితే పెడతాం. మరి హాస్పిటల్ తర్వాత భవిష్యత్తులో స్కూల్ అనుకుంటున్నాం, తర్వాత గ్రామ పంచాయతీ అనుకుంటున్నాం. ఓకే, మాకు కలిగినా కొద్దీ ప్రజల ఆశీస్సులు మా మీద ఉన్నా కొద్దీ మరి మేము ఈ ఈ యొక్క గ్రామాన్ని అభివృద్ధి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. దీంతో పాటు కూడా ఇంకొక ఆలోచన చేస్తూ ఉన్నాం. మరి మా కాటన్ మిల్లు కూడా ఈ ప్రాంత రైతుల కోసమే మరి దగ్గర దగ్గర ఒక ఇరవై ఇరవై ఐదు మండలాలకు సంబంధించిన రైతాంగం కూడా మరి కాటన్ మిల్లు కూడా అప్పుడు మేము పెట్టినప్పుడు ఇక్కడ మిల్లు అసలు లేనే లేవు. నల్గొండ జిల్లాలో ఒకటో రెండో ఉండే కాటన్ మిల్లులు. మరి అలాంటిది ఈ ప్రాంత ప్రజలకు ఉపయోగపడాలని కాటన్ మిల్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగింది. అది కూడా రైతాంగానికి ఉపయోగపడుతుంది. మా వాళ్ళని ఎవరిని అడిగినా చెప్తారు. దాని తర్వాత కూడా మరి మేము మా బ్రదర్ కానీ మేము కానీ మరి ఈ కళ్యాణ లక్ష్మి కేసీఆర్ ఇచ్చింది ఏదైతే కళ్యాణ లక్ష్మి ఉందో అది లేకముందే మేము ఇచ్చేది ఊర్లే.
బా
ఏ ఆడబిడ్డ పుట్ట ఏ ఆడబిడ్డ పెళ్ళైనా కార్డు మాకు వస్తే మేము ముప్పై వే ఇరవై ఐదు వేలు ముప్పై వేల రూపాయలు ఇచ్చేది.
సపోర్ట్ కొట్టురే.
ఇరవై
ఇరవై వేల రూపాయలు స్టోర్ స్టార్ట్ చేసాం.
బా
దాన్ని ఈనాటికి యాభై వేల రూపాయలు ఇస్తున్నాం. మా ఆనందం ఏంటంటే మేము ఇచ్చినటువంటి కళ్యాణ లక్ష్మి మేము ఇచ్చినటువంటి ఆ ఇరవై వేల రూపాయలే కేసీఆర్ గారు దాన్ని కళ్యాణ లక్ష్మి కింద లక్ష నూట పదహారు చేసిండు.
బా
అది మాకు ఆనందంగా ఉంది. ఇప్పుడు దాన్ని మేము ఇరవై వేలతో స్టార్ట్ చేసి ఈరోజు యాభై వేలకు చేసినాం. మా ఊర్లో ఏ ఆడబిడ్డ పెళ్లి చేసినా యాభై వేల రూపాయలు ఇస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నా.
పార్టీలకు అతీతంగా.
దాంతోపాటు మరి భవిష్యత్తులో కూడా ఇక్కడ మా ఊర్లో ఉన్నటువంటి యువకుల కోసం కూడా ఇంకొక ఫ్యాక్టరీ కూడా నిర్మాణం కోసం ప్లాన్ చేస్తా ఉన్నాం. అది కూడా తొందరలో ఈ యొక్క నెల రోజుల్లో మరి శంకుస్థాపన కార్యక్రమాన్ని కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాం. మరి ఈ ప్రాంత యువకులకు కానీ ఈ ప్రాంతంలో ఉన్నటువంటి రైతులకు కూడా, ఎందుకంటే నీళ్లు లేక పండిన పంట కూడా ఈ ప్రభుత్వాలు కొనక ఇబ్బంది పెడుతున్నటువంటి క్రమంలో మరి ఎకరానికి ఇరవై వేలు ముప్పై వేలు వారికి వచ్చేటట్టు గ్యారంటీగా వచ్చేటట్టు ఆ గ్యారంటీ డబ్బులు వాళ్ళకి రావాలా. దాంతోపాటు వాళ్ళకి నెలకి ఎంతో ఎంతో పదివేలు పదిహేను వేలు జీతం వచ్చినట్టు కూడా ఒక వెయ్యి పదిహేను వందల ఎకరాలకు సంబంధించిన మా ఊరు గ్రామస్తులకు లాభం జరగడానికి కూడా ఒక ప్రాక్ ఫ్యాక్టరీ కూడా ప్లాన్ చేస్తూ ఉన్నాను. ఒక ఐదు ఐదు ఆరు వందల మందికి అవకాశం సూపర్వైజర్లను లేకపోతే ఏదో రకమైనటువంటి ఉద్యోగ ఏదో రకమైనటువంటి ఉద్యోగాలు ఇవ్వాలనే ఆలోచనతో కూడా మరి అది ప్లాన్ చేస్తూ ఉన్నాం.
జీవనోపాధి.
మరి మేము నేను పోటీ చేసే కాన్స్టిట్యున్సీ నల్గొండ, నా కోట్లేసింది కూడా నల్గొండ.
అవు అవు
మా అన్న ఎంపీగా నిలబడితే కూడా మా కాన్స్టిట్యున్సీ అలా రాదు, మా రెండు కూడా అక్కడే.
అవు
కానీ మా మా మమ్మల్ని పెద్దోళ్ళని చేసి మమ్మల్ని గౌరవించి మాకు అండగా నిలబడ్డటువంటి మా ఊరుమడ్ల మరి పెద్దలకు నేను ఎప్పుడు కూడా మేము అందరం కూడా ఎప్పుడు రుణపడే ఉంటాం. మరి భవిష్యత్తులో కూడా మరి ఈ విధంగానే ముందుకు పోతాం. ఈ సర్పంచ్ ఎలక్షన్లలో కూడా మేము ఎప్పుడు కూడా ఏంటంటే మూడు వందల అరవై ఐదు రోజులు ఐదు సంవత్సరాలు ఎప్పుడు కూడా ఏటీఎం కార్డు లాగా పనిచేస్తూ ఉంటాం మా గ్రామస్తులకు. ఈ యొక్క మా గ్రామంలో ఉన్నటువంటి ఏ కుటుంబ ఏ కుటుంబానికి సంబంధించిన వాళ్ళ పిల్లలు ఎక్కడెక్కడ బతుకుదెరువు కోసం ఉద్యోగాలకు ఎక్కడికో పోయినా వారికి నీడలాగా మేము కాపాడుకుంటూ ఉంటాం. ఎవరికి ఎక్కడ ఏ చిన్న ప్రాబ్లం వచ్చినా చక్కగా ఫోన్ వచ్చేది కంచర్ల భూపాలరెడ్డి, కంచర్ల కృష్ణారెడ్డికి వస్తుంది. వాళ్ళని కాపాడుకుంటూ ఉంటాం. నీడలాగా కాపాడుకుంటూ నీడలాగా వాళ్ళకి అండగా ఉంటూ ముందు పోతున్నటువంటి సందర్భాన్ని మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి అదేవిధంగా మరి మేము కూడా ఇట్లాంటి ఎన్నికలు వచ్చినప్పుడు మేము మూడు వందల అరవై ఐదు రోజులు మీకు అండగా ఉన్నాం. తర్వాత మంచి అభ్యర్థులు గెలవకపోతే, మంచి సర్పంచ్ అభ్యర్థి గెలవకపోతే, దుర్మార్గులు దొరికితే ఎవరి భూములు నిలబడాయి, ఎవరి ఆస్తులు నిలబడాయి. గెట్టుకాడ పంచాయతీ, మొరంకాడ మన వరంకాడ పంచాయతీ, దొడ్డికాడ పంచాయతీ, బాటకాడ పంచాయతీ, చెట్టుకాడ పంచాయతీ, అన్నదమ్ముల మధ్యలో పంచాయతీ, భార్య భర్తల మధ్యలో పంచాయతీ, ఏదో రకమైనటువంటి పంచాయతీలు పెట్టి ఊర్లో అశాంతిగా ఉండడానికి ప్రయత్నం చేస్తారు. అందుకోసమే ఈ ఇట్లాంటి ఎన్నికలు వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా నేను కానీ అన్న కానీ ఆలోచన చేసి అభ్యర్థిని పెడతాం. ఆ పద్ధతులలోనే మా గ్రామస్తులకు కూడా అదే వివరిస్తూ ఉన్నాం. మీరు కూడా అవతల క్యాండిడేట్ ఏంది, యువతల క్యాండిడేట్ ఏంది ఆలోచన చేసుకొని ఓటేయాలని అడుగుతున్నాం. ఆ పద్ధతులలోనే మా గ్రామంలో ఉన్నటువంటి ప్రజలు కూడా, మా గ్రామం ఇప్పటి నుంచి కాదు చైతన్యవంతమైనటువంటి గ్రామం, అందరు ఆలోచించే ఓటేస్తారు. అందరు ఏమో అనుకుంటారు దేనికో వేస్తారు, లేకపోతే డబ్బులు ఇస్తే ఓట్లు వేస్తారు అనుకుంటారు. కానీ మా గ్రామస్తులు డబ్బులకో లేకపోతే ఇంకో దానికి లొంగే వ్యక్తులు కాదు. అన్ని విచక్షణతో ఆలోచన చేసి ఓట్లేసే కెపాసిటీ ఉన్నటువంటి గ్రామస్తులు మా వాళ్ళు. ఆ నమ్మకం విశ్వాసం ఉంది. ఇప్పటివరకు కంటిన్యూగా మా వాళ్ళే గెలుస్తున్నారు. మళ్ళీ ఎన్నికల్లో కూడా మేమే గెలుస్తున్నాం అనేది కూడా ఆత్మవిశ్వాసంతో ఉన్నాం. మీరే వీలైతే వీలైతే
టైగర్ కంచర్ల భూపాల్ రెడ్డి గారి నాయకత్వం, టైగర్ కంచర్ల భూపాల్ రెడ్డి గారి నాయకత్వం.
వీలైతే మరి మా గ్రామంలో జరిగినటువంటి ప్రతి విషయం మీరే తిరగండి. తిరిగి ఇది వాస్తవాలేంది అవన్నీ కూడా లోకానికి చూపించాల్సినటువంటి అవసరం ఉందని కూడా మీ ద్వారా తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మరొకసారి మీ టీవీ ద్వారా మరి నా మీ నర్సన్న ద్వారా మరి నేను మనస్ఫూర్తిగా మా గ్రామస్తులకు కూడా మీ ఛానల్ ద్వారా ఆలోచన చేసుకొని మంచి అభ్యర్థిని మరి గెలిపించుకోవాలని, మరి ఇరవై ఏళ్ళ తర్వాత ముగ్గురు పిల్లల అవకాశం తీరిపోయిన తర్వాత అవకాశం వచ్చింది. సుంకరగోని నరసింహ యాదవ్, నీలమ్మ కత్తెర గుర్తు కోటేయాలని మేము కోరుతున్నాం. అట్లనే ఎక్కువ మంది వార్డు మెంబర్లకు కూడా మరి గ్యాస్ స్టవ్లు, తర్వాత గౌన్లు వచ్చినాయి. మరి అవి కూడా చూసి ఓట్లేయాలని గెలిపించుకోవాలని కోరుతున్నా. మరి నేను కూడా మరి ఒకరిద్దరు పెద్దవాళ్ళు ఉండొచ్చు, కంచర్ల భూపాల్ రెడ్డి అయినా కంచర్ల కృష్ణారెడ్డి అయినా గ్రామ క్షేమం కోసం కోరుకునే వ్యక్తులు. కానీ అవతల వ్యక్తులు వాళ్ళ క్షేమం కోసం, వాళ్ళ ఆర్థిక అభివృద్ధి కోసం, వాళ్ళ అవసరాల కోసం అధికారం ఎక్కడుంటే అక్కడ పొద్దుతిరుగుడు పువ్వులాగా మారుతున్నటువంటి సందర్భాన్ని కూడా ఈ ప్రజలు గ్రహించి ఎవరి వల్ల ఈ గ్రామానికి లాభం అవుతుంది, ఎవరి వల్ల నష్టం జరుగుతుందో ఆలోచన చేసి మరి నిర్ణయం తీసుకొని ఓటేయాలని కూడా మీ ద్వారా తెలియజేస్తాను.
చూస్తున్నారు నల్లగొండ మాజీ ఎమ్మెల్యే కంచర్ల భూపాల్ రెడ్డి అంటే ఒక్క మాట అర్థమైంది. ఉరుమట్ల గడ్డ మీద అడుగు పెడితే ఒక్క మాట అర్థమైంది, చెదిరిన మేఘమే మనిషి జీవితం, చేసిన త్యాగమే ఇలలో శాశ్వతం. ఇవాళ కంచర్ల అన్నదమ్ములు ఇవాళ ప్రేమ అభిమానం అనేది పుట్టగొడుగులు లేక పుట్టుకొచ్చేది కాదు, గుండె లోతులకెళ్ళి పుట్టుకొచ్చేది ప్రేమ అభిమానం. ఇవాళ అదే తరీకమైన ఒక ప్రేమ అభిమానాన్ని ఉరుమట్ల గ్రామ జనాల నుండి ఆ ఆదరణ, ఆ ప్రేమ, ఆ అభిమానాన్ని వాళ్ళు అందుకున్నారని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇవాళ ఆయన మాటలనే మరి ఇవాళ ఎన్నో సేవా కార్యక్రమాలు మనం విన్నాం. ఇవాళ పోరగాళ్ళ చదువుబడి కానీ మొదలు పెడితే పొద్దున్న లేస్తే పరమాత్మని కొలిచే ఆ రామలింగేశ్వర గుడి నిర్మాణం కానించి ఆ హాస్పిటల్ గొంతెండిపోయి జనాలు అల్లాడిపోతుంటే మరి బిందెలెత్తుకొని బావుల పంట తిరుగుతుంటే కూడా వాళ్ళ గోస చూడలేక కూడా మరి ఊరు క్షేమం కోసం అంటే ప్రజలే మొత్తానికి ఈ కంచర్ల వాళ్ళు ప్రజలే మా కుటుంబం అనుకొని ప్రజలే మా పంచప్రాణం అనుకుంటా ప్రజాసేవలో ఉన్నారు. అందుకనే ఇవాళ నికార్సైన నీతి నిజాయితీ గల అభ్యర్థిని మనం నిలబెట్టుకుంటే రాబోయే రోజుల్లో మనం అనుకున్న పనులు అవుతాయి అనేది ఇలా కంచర్ల భూపాల్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే, నల్లగొండ మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతున్న ముచ్చట ఇదే. నా కోల్యాగా మరి ఎట్టట సంగతి చెప్పినగా ఎట్టట సంగతి ఏంది ఏం కదా మరి ఇప్పుడు జనాలని ఏమని ఓట్లు అడుగుతున్నావు, ఏం చెప్తున్నావు వాళ్ళకు?
ఇలా భార్య.
నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా, కత్తెర గుర్తున్నది. మా Kancharla brothers Krishna Reddy sir, Bhupal Reddy sir అండదండలతోటి ఈ ఊరి అభివృద్ధి గురించి నేను నా సాయశక్తుల నా మోరీలు కానీ లైట్లు కానీ వాటర్ సమస్యలు లేకుండా చూసుకుంటా ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలు ఏదున్నా నేను పరిష్కరిస్తా. నా నా నుంచి కానప్పుడు సార్ కార్డు పోయి కృష్ణారెడ్డి సార్ కానీ భూపాల్ సార్ కార్డు పోయి వాళ్ళతోని నా సమస్యలు చెప్తా, ఊరు సమస్యలు చెప్పి అన్ దాని గురించి నేను మొత్తం బాగు గురించి పాటు పడతా.
మరి ఒక్క మాట ఏంటంటే ఓ పిల్లగా పక్క జరుగు, ఒక్క మాట ఏంటంటే తాత ఏం పేరు నీ పేరు?
సుంకరబోయిన నరసింహ, నీ నీలమ్మ నరసింహ యాదవ్.
ఏం లేదు తాత, మరి ఇప్పుడు ఆ కోళ్ళాగలు కాంగ్రెస్ కోళ్ళాగలు సంకలు గుద్దుకుంటున్నాయి ఏమని అంటే ఆరు గ్యారంటీలు మరి అప్పుడే అమలు చేసాం ఉంటున్నారు, మరి కనపడుతున్నాయా మరి?
ఎక్కడ చేసిరు సార్?
మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు ఇస్తున్నారు, అవి అవి పోయినాయి.
ఓ అమ్మ,
ఆడపిల్ల పెళ్లి అయితే తులం అది లక్ష పదహారులతోటి తులం బంగారం అన్నారు, అది పోయినాయి.
అవు
ఆడబిడ్డలకు ఆడ స్కూల్ పిల్లలకు స్కూటీలు అన్నారు, అవి పోయినాయి. పింఛని కేసీఆర్ ముసలోళ్ళకు ఓ నేను రెండు వేలు ఇస్తుంటే నేను నాలుగు వేలు ఇస్తా అన్నాడు, అవి పోయినాయి. రైతు బంధు పదివేలు ఇస్తా నేను పదిహేను వేలు ఇస్తా అన్నాడు, అది కూడా ఒక దెబ్బ వేసిండు, ఇంకోసారి వేయలే, మూడు సార్లు ఎగదెంగిండు.
మూడు సార్లు
ఆహా,
అవన్నీ గ్యాస్ ఫ్రీ అన్నాడు, ఎందుకమ్మా ఐదు వందలకి ఐదు వందలు వస్తే మొత్తం ఫ్రీ అన్నాడు, అది పోయింది.
పడతలేవా ఇప్పుడు?
ఎడబడుతున్నాయి, పడుతూనే లేవు.
ఓ అమ్మా,
అవన్నీ కాంగ్రెస్ పార్టీ మోసపూరిత ఆ విధ హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేసిండు.
హామీలు
అది ఎన్నడున్నా ఇంకా ఇంకా రెండేళ్ళు అయితే ఒక సీటు కూడా రాదు. అది మన రా మన రేవంత్ రెడ్డి మునిగిపోయే పడవ ఇప్పటిదానికి ఇక అంతే. ఇక
సారు మరి ఒక్క మాట ఏంటంటే ఇక మరి దా ఇస్తుంటా పెద్ద మనిషి.
జెడ్పీటీసీ, రెండు సార్లు సర్పంచ్,
ఏం పేరే పెద్ద మనిషి?
శంకర్ యాదగిరి
అమ్మ నీ దండం పెట్టి. ఇప్పుడు కంచర్ల భూపాల్ రెడ్డి సారు మీ పార్టీ కార్యకర్తలకే ఇచ్చిండా ఆడపిల్లలకు యాభై వేల కట్నము, లేకపోతే అందరికి ఇచ్చిండా?
అందరికి ఇచ్చిండు, పార్టీలకు అతీతంగా అందరికి ఇచ్చిండు.
అందరికి
అమ్మని స్వామి రంగా
మూడు వందల అరవై మంది, ఐదు వందల
ఐదు వందల యాభై మందికి ఇచ్చిండు ఇప్పటి వరకల్లా.
ఇప్పటి వరకల్లా.
ప్రతి సంవత్సరం నలభై మందికి ఇస్తారు, నలభైకి వెళ్ళి నలభై ఐదు మంది మధ్య.
ఏ
ఎంతమంది ఎంతమంది ఆడపిల్లలు అయినా పెళ్లిళ్ళు అయిన వాళ్ళకి కంపల్సరీ
ఒక ఇంట్లో నలుగురికి కూడా ఇచ్చిన రోజులు ఉన్నాయి సందర్భం.
సందర్భం.
ఒక ఇంట్లో నలుగురికి, ముగ్గురికి, ఇద్దరికి ఇచ్చినాడు. ఎక్కడ కూడా ఎక్కడ కూడా కుల ఏది పార్టీలకు అతీతంగా ధనికుడు పేదోడని లేకుండా ఏ ఆడపిల్ల పోయి కార్డు ఇస్తే మాత్రం ఖచ్చితంగా వాళ్ళ కుటుంబానికి పైసలు చేరుతాయి.
అబ్బా,
అది అదే
ఇప్పుడు ఎట్లా మరి? ఇప్పుడు ఊరు ఓట్ల ఇప్పుడు నీ దండం పెట్టి మూత మొయ్యిన మోగుతుంది ఇక మరి, ఎందుకంటే నీ తెలియంది ఏముంది ఇక, సర్పంచ్ వేరే చాలా కథ ఎట్లా ఉంటుందో. మరి ఇప్పుడు జనాల నుంచి ఆదరణ ఏ రకంగా దొరుకుతుంది మీకు?
వాళ్ళు చూసిర్రు కదా, బ్రహ్మాండంగా చూసిర్రు.
అంతేనా?
వాళ్ళు నిలబెట్టిన వాళ్ళు, వాళ్ళ ఊళ్ళో ఉండే చేసే సేవా కార్యక్రమం. సరే, ఆయన ఇప్పటికీ మేము రెండు వేల ఒకటికి వెళ్ళి ఇప్పటిదాకా ఆయన నిలబెట్టిన క్యాండిడేట్లు ఎక్కడ కూడా ఓటమి అనేది లేదు. ఎందుకు ఓటమి అనేది లేదంటే ఆయన కానీ ఆయనని నిలబెట్టిన వ్యక్తులు కానీ ఊరుకు ఎక్కడ కూడా ఏ వ్యక్తికి కూడా హాని కలిగకుండా గవర్నమెంట్కి వెళ్ళి వచ్చే ఫండ్స్ని ఎక్కడ వీలుంటే అక్కడ సీసీ రోడ్లు కానీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, మోరి ఎక్కడ లైట్స్ కానీ, అంత పారిశుద్ధ్య విషయంలో కానీ ఎక్కడ కూడా ఏమైనా పారిశుద్ధ్యం ఉంటే ఎప్పుడైనా ఊళ్ళోకి వచ్చినప్పుడు భూపాలరెడ్డి గారు ఇక్కడ ఈ మట్టి ఉందా ఇది తొలగించరని ఎప్పుడు దాని ఊరు మీద గ్యాస భయానికి మేము ఎప్పుడు కూడా ఊరు మీద ఊళ్ళోనే పడి ఉండి నీళ్లు మెయిన్ ప్రత్యేకంగా నీళ్లు మీరు చెప్పారు, మా ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు, మాజీ ఎమ్మెల్యే గారు మొత్తం పన్నెండు రెండు వేల పన్నెండులో నీళ్ళు లేక అరిగోస పడుతుంటే ఎక్కడ కిలోమీటర్లకు వెళ్ళి సొంత నిధులు పెట్టి ప్రైవేట్ బోర్లను కొని ఊళ్ళకి ఇచ్చిన రోజులు ఉన్నాయి.
బా
ఆ కృతజ్ఞతను ప్రజలు ఎప్పుడు కూడా మర్చిపోరు. ఆకలైనప్పుడు అన్నం పెడితే ఎప్పుడు కూడా జ్ఞాపకం వస్తుంది.
అవు
అది మా ఊళ్ళో ప్రజలు వాళ్ళ సొమ్ముని ప్రతి ఇంటికి వాళ్ళ పొలాలు చేరినాయి. కాకపోతే కొంతమంది భయభ్రాంతులు చేసి అది చేసి ఇది చేసి అంటారు. వాళ్ళ గుండె నిండా భూపా కంచర్ల కుటుంబం ఉంటుంది కాబట్టి ఎప్పుడు కూడా మాకు వాళ్ళ ఓట్లు మాకే పడతాయి, మేమే గెలుస్తాం, మేము మేమే అభివృద్ధి చేస్తామని కోరుకుంటున్నాం.
సరే, సంగతి ఏంది ఏం కదా? ఇప్పుడు ఆడోళ్ళు ఏమో బస్సులలో బుర్రా బుర్రా ఉరుకుతురట. ఇక రా ఓ పెద్దమ్మా, ఇక రా, ఇక రా నువ్వు, ఇక రా, ఇక రా. మరి ఇప్పుడు ఆడోళ్ళు బస్సులలో ఉరుకుతుర్రట. మరి ఇప్పుడు ఎట్లా ఏంది ఏం కథ? మరి ఆడో ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఆడలో ఉంది రాజ్యం అని కాడికి వచ్చింది కథ. ఏమంటారు ఆడోళ్ళు? ఆడోళ్ళు ఎట్లా చెప్తే మగోళ్ళు అట్లా వింటారట. మరి ఇప్పుడు ఆడోళ్ళు ఏమనుకుంటారు మీ ఊళ్ళో?
మా ఊళ్ళో ఆడోళ్ళు ఎప్పటికైనా వాళ్ళు దా సుమారుగా కళ్యాణ లక్ష్మి పథకం పుట్టింది మా ఊరి నుంచే పుట్టింది. మా ఊరు నుంచి రాష్ట్రం మొత్తం తెలంగాణ వ్యాప్తంగా పుట్టింది. ఇప్పటికి మా ఉర్మట కంచర్ల బ్రదర్స్ ఐదు వందల అరవై మందికి కళ్యాణ లక్ష్మి ఇచ్చారు. ఆపత్తును ఈ కళ్యాణ లక్ష్మి కాకుండా ఆపత్తుండి ఈ రాత్రి అన్నా అంటే నేను ఉన్నా అని ఉరుకొస్తారు వాళ్ళు.
బా.
ఆ విషయంగా అందరికీ మా ఊళ్ళో ఉన్న గ్రామస్తులకు మహిళలకే కానీ అందరికీ తెలుసు కాబట్టి అలా గుండెల్లో ఎప్పుడైనా కంచర్ల బ్రదర్స్ ఎప్పుడు చిరస్థాయి నిలబడతారు కాబట్టి ఆడోళ్ళ ఆదరణే కానీ మహిళలే కానీ యువకులే కానీ మా వృద్ధాంగులు కూడా మా ఆదరణ మొత్తం కంచర్ల బ్రదర్స్ మీదనే ఉంటుంది.